Hi everyone, welcome back to my channel. Today recipe ఏంటంటే చికెన్ ఫ్రై. ఈ చికెన్ అనేది చాలా మంది చాలా ఇష్టపడతారు కదా, కొందరు ముక్కలైందే ముద్ద దిగదు అంటూ ఉంటారు కదా. ఈ చికెన్ ఫ్రై అనేది ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎన్నో రకాల చికెన్స్ ట్రై చేసి ఉంటారు కదా, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ చికెన్ అనేసి. ఇప్పుడు చికెన్ కావాల్సిన పదార్థాలు ఏంటి అనేది చూద్దాం. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకున్నాను. ఈ హాఫ్ కేజీలో కొంచెం సాల్ట్ కలిపి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేయండి, నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ నిమ్మరసం కలిపేసి కొంచెం ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసేయండి. కొంచెం ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఈ చికెన్లోకి ఇప్పుడు కావాల్సినవి ఆనియన్స్, రెండు నిమ్మకాయలు, ఒక చిన్న టమాటా, పుదీనా, కొత్తిమీర ఇవి కావాలి ఇందులోకి. వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. మిర్చి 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 అండ్ ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. కొంచెం సన్నగా పొడవుగానే కట్ చేసుకోండి మిర్చి అనేది. పుదీనా కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉంటే బాగుంటుంది. ఒక చిన్న టమాటా తీసుకోండి. ఇప్పుడు పన్నెండు మిర్చి, పది నుండి పన్నెండు మిర్చిని ఎండు మిర్చిని వాటర్లో నానబెట్టండి. ఒక వన్ అవర్ వన్ అవర్ నానబెట్టిన తర్వాత ఆ మిర్చిని గ్రైండ్ చేసేసుకోవాలి. మిర్చి నానబెట్టుకున్న వాటర్తోనే చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లో ఒక two to three two and half three tablespoons oil తీసేసుకోండి. ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కాలి. తర్వాత ఇందులోనే కొంచెం జీలకర్ర, ఫస్ట్ ఇందులో ఆనియన్స్ అనేది వేయించాలి. వేయించుకొని పక్కన పెట్టేసుకోండి బ్రౌన్ ఆనియన్స్ అనేది. నెక్స్ట్ జీలకర్ర తీసుకోండి. ఆ జీలకర్ర అనేది కూడా చక్కగా వేగిపోయాక ఈ టైంలోనే చికెన్ పీసెస్ తీసుకోండి. ఒక్కొక్కటి కొంచెం ఒక్కొక్కటి పెట్టేసేయండి, కొంచెం దూర దూరంగానే. కొంచెం వాటిని కొంచెం కల్ కదుపుతూ ఉండండి కొంచెం కొంచెం. చికెన్లో వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పోయేదాకా చికెన్ను అలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్లో ఆ వాటర్ అంతా పోతుంది. ఆ వాటర్ అంతా పోయేదాకా అలాగే ఉంచాలి. కొంచెం చికెన్ అనేది కొంచెం రెడ్ కలర్ వచ్చాక ఆనియన్స్ మిక్స్ చేసేయాలి. చిన్న చిన్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ కట్ చేసినవి అందులో వేసేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు చికెన్లో తీసుకున్న ఆనియన్స్ని చక్కగా మొత్తం మిక్స్ చేయాలి, బాగా కలుపుకోవాలి. కొంచెం అడుగంటకుండా ఉండేందుకు కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఆనియన్స్ కూడా ఆనియన్స్ అనేది తొందరగా వేగిపోతాయి కదా, అలా. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి మిర్చి తీసుకోండి. నేను ఇక్కడ రెండు మిర్చీలు తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది సన్నగా పొడవుగా కోసుకున్నవి తీసుకోండి. నాలుగు ముక్కలు చేసేయండి మిర్చిలో, సరిపోతుంది. కొంచెం చిన్నవి అయితే రెండు, ఒకటి చిన్నవి అయితే రెండు భాగాలు చేసేయండి, పెద్దవి అయితే నాలుగు ముక్కలు చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నింటిని ఆనియన్ను మిర్చిని బాగా కలిపేసుకోవాలి, అడుగంటకుండా చూసేసుకోవాలి. సిమ్ టు లో సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఈ విధంగా అయితేనే చికెన్ అనేది మాడకుండా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక చిన్న టమాటో తీసుకోండి, కట్ చేసినవి. టమాటోని కూడా మిర్చి, ఆనియన్, ఈ టమాటోని కూడా బాగా మిక్స్ చేసేయాలి. ఈ విధంగా మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోయే ఛాన్సెస్ హై. నెక్స్ట్ ఈ టమాటో అనేది సాఫ్ట్గా ఉడికించేంత వరకు అలాగే మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే సైడ్స్ కూడా మంచిగా కలిపేసేయండి, లేకపోతే చికెన్ అనేది మాడిపోతుంది. నెక్స్ట్ ఒక టూ టమాటో అనేది సాఫ్ట్గా ఉడిగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి తీసుకోండి. ఇందులోకి కొంచెం పసుపు, ఇది ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేయండి. మంచిగా ముక్కలకు పట్టిస్తూ కలిపేయండి. చక్కగా ముక్కలకు పట్టాలి. అన్ని పీసెస్కి మంచిగా పట్టించిన తర్వాత మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి ఇదే విధంగా, లేదంటే అడుగంటిపోతుంది. అడుగంటిపోతే చికెన్ అనేది వర్స్ట్గా ఉంటుంది, అస్సలు బాగోదు. కలుపుతూనే ఉండండి మధ్యలో మధ్యలో ఆ విధంగా. Next after five minutes five మినిట్స్కి మనం మిక్సీ పట్టుకున్న మిర్చి పేస్ట్ని తీసుకోండి. ఆ పేస్ట్ మొత్తంని ముక్కలపై వేసేయండి. వేసేసి బాగా కలిపేయండి. కొంచెం సిమ్లో పెట్టేసుకోండి. కొంచెం అడుగంటినట్టు అవుతున్నట్టుంటే ఒక two to three tablespoons water తీసుకోండి. వాటర్ తీసుకొని బాగా మిక్స్ చేయండి. ఆఫ్టర్ టూ మినిట్స్ కొంచెం ఇందులో కరివేపాకు అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, కరివేపాకు ఉంటేనే బాగుంటుంది. తర్వాత కరివేపాకు వేసాక టూ మినిట్స్కి పుదీనా. ఈ పుదీనా అనేది చికెన్లో మస్ట్, స్కిప్ చేయొద్దు, ఇది మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వీటన్నిటిని కలిపేసుకున్న తర్వాత సాల్ట్ తీసుకోండి. ఈ సాల్ట్ అనేది మీ రుచికి సరిపడ తీసుకోండి, అందరి టేస్ట్లు ఒకే విధంగా ఉండవు కదా. సాల్ట్ తీసేసుకున్న తర్వాత కూడా ప్రతి ముక్కకు పట్టే విధంగా చక్కగా కలిపేసుకోండి.
సాల్ట్ వేసేసుకున్నాక సెవెన్ టు ఎయిట్ మినిట్స్కి మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. ముక్క అనేది ఉడికిందా లేదా అనేది ఇప్పుడు గంటతో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం మిరియాల పొడి, ఇంకా అలాగే గరం మసాలా తీసుకోండి. మిరియాల పొడి అనేది ఇందులో బాగుంటుంది. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్కి టూ మినిట్స్కి ఒక టేబుల్ ఒక టూ మినిట్స్కి one to one and half ghee తీసుకోండి. ఎందుకంటే మనం ఎండుమిర్చి పేస్ట్తో చేసాం కదా ఈ చికెన్ అనేది కొంచెం కారం అవ్వకుండా టేస్టీగా ఉంటుంది. చికెన్లో గీ అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకే గీ తీసేసుకోండి. గీ తీసుకున్న తర్వాత ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేసి తర్వాత కొంచెం మసాలా, కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. బాగా కలుపుకొని అంతే అండి, చాలా రుచికరమైన చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు కదా. అంతే అండి, చాలా రుచికరమైన చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకొని ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత తినండి, చాలా సూపర్గా ఉంటుంది చికెన్ ఫ్రై అనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.